Hey hi friends, Subramanyam official friends. ఈరోజు మేము లేట్ లేచినాం ఫ్రెండ్స్. నిన్న మొన్న 5 గంటలకు లేస్తుంటే నసుకులా, ఈరోజు అయితే లేట్ లేచినాం, 7 గంటలకు లేచినాం ఫ్రెండ్స్. నైటు నీళ్ళు రాలేదు, నీళ్ళు మోసినాం ఫ్రెండ్స్. లేట్ అయిపోయినాం. ఇదే ఇంత పొద్దుకింది ఫ్రెండ్స్, టైం 7:15 అయింది. ఇద్దరు డ్రమ్ము కూడా ఖాళీ ఫ్రెండ్స్, నీళ్ళు రాక. మా పద్మ కిచెన్లో ఏం చేస్తుందో చూద్దాం ఫ్రెండ్స్, చూపిస్తా. పద్మ ఏం చేస్తున్నావు ఫ్రెండ్స్? మా పద్మ ఏదో కూర చేస్తుంది ఫ్రెండ్స్. చెప్పు ఏం కూర?
సాంబార్.
ఫ్రెండ్స్ సాంబార్ అంటే ఫ్రెండ్స్.
బ్రష్.
కూలర్ మీద ఇదే ఫ్రెండ్స్ మా పద్మ సాంబార్ చేస్తుంది ఈరోజు. అంటే నైటు నిన్న వేస్తాను కదా, నైట్ చికెన్ తెచ్చుకున్నాను ఫ్రెండ్స్, అందుకే సాంబార్ చేస్తుంది ఈరోజు. ఫ్రెండ్స్ ఆల్రెడీ అన్నం కూడా అయింది ఫ్రెండ్స్, చూపి అన్నం.
నువ్వు కానీ తీసినావా లేదా తమాషా ప్రతిరోజు?
ఇదే ఫ్రెండ్స్ ఆల్రెడీ అన్నం కూడా చేసింది. ఇదే ఫ్రెండ్స్ మా కిచెన్. మా కిచెన్ ఎప్పుడు చూపించలేదు కదా. ఇదే ఫ్రెండ్స్ మా కిచెన్. సాంబార్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వారంలో మేము ఒక నాడన్న చేసుకుంటాం కంపల్సరీ. ఓకే ఫ్రెండ్స్, బాయ్ చెప్పు Padma.
Bye friends.
Okay friends, bye. నా సబ్స్క్రైబర్ అందరికీ చాలా చాలా thanks friends. నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి. Okay friends, bye.
మళ్ళీ ఎవడన్నాడు? ఎవరు? ఎవరన్నా?